అందరికీ నమస్కారము. ఈరోజు ఒక చిన్న టాపిక్ చెప్పిన తర్వాత తర్వాత మనం వీధి పోట్ల గురించి నెక్స్ట్ మాట్లాడుకుంటాము. ఈరోజు ఈ వాస్తు శాస్త్రములో panchabhutalu, ashtadikpalakulu, మొత్తం ఈ శాస్త్రం అంతా కూడా వీటి మీదే డిపెండ్ అయినది. వీటిని ఆధారంగానే మనమంతా ఈ శాస్త్రాన్ని అంతా తయారు చేసినారనమాట. ఈ అష్టదిక్పాలకులు అంటే మామూలుగా నాలుగు మూలలు, నాలుగు దిక్కులు, తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం, ఈ అష్టదిక్పాలకులు. తర్వాత panchabhutalu, భూమి, ఆకాశం, అగ్ని, నీరు, వాయువు, ఈ ఐదు panchabhutalu. సో మొత్తం ఈ ఈ వీటి మీదనే అంతా మొత్తం ఈ శాస్త్రం అంతా కూడా మనం ఈ రకంగా వ్రాయబడింది అన్నమాట. సో ఈ పంచభూతాల్లోకి పోతే భూమి, భూమిని సక్రమంగా మనం ఒక పద్ధతి అంటే స్క్వేర్ are rectangular ఈ రకంగా ఉపయోగించుకుంటాం మామూలుగా భూమిని. తర్వాత ఆకాశం, ఆకాశం అంటే ఇంటికి కూడా కొంత స్పేస్ అంటే సన్ రేస్ పడేటట్టుగా ఉత్తరం దిశలో కానీ ఇటు తూర్పు దిశలో కానీ ఓపెన్ వదలమని అంటుంటాము. సో అది ఆశ ఆకాశానికి సంబంధించింది. నెక్స్ట్ నీరు, ఈశాన్యంలో నీరు పెట్టాలనేసి పల్లంగా ఉండాలనేది అదొకటి. తర్వాత వాయువు, వాయువు కూడా మనకు కొంచెం గాలి వచ్చేటట్టుగా వెంటిలేటర్స్ అవి ఇవి పెట్టుకోమని గాలి. అగ్ని హీట్ ప్రొడ్యూస్ కావాలి కాబట్టి ఆగ్నేయంలో పొయ్యి పెట్టమని అంటాము. సో ఈ పంచభూతాలను మనం ఒక సక్రమమైన పద్ధతిలో ఎక్కువగా లేకుండా తక్కువగా లేకుండా వినియోగించడం అనేది ఒక పద్ధతి. తర్వాత అష్టదిక్పాలకులు, ఈ అష్టదిక్పాలకులు మనం మామూలుగా ఈశాన్యము, ఈశాన్యం దిశలో పల్లంగా పెట్టుకోవడం అనేది, బావులు ఏదైనా, తర్వాత గుంతలు లేకపోతే బోర్లు, ఇప్పుడు కాలం కొద్ది బోర్లు ఇవన్నీ పెట్టుకోమని ఈశాన్యం అంటాము. అదే తూర్పు దిశలో ఇంద్రుడు అధిపతి కాబట్టి ఈ తూర్పు దిశ ఏమవుతుందంటే ఇంద్రస్థానం అన్నమాట. మగవాళ్లకు మంచి ఫలితాన్ని ఇస్తుంది కాబట్టి ఆ తూర్పు దిశలో కొంత ఓపెన్ పెట్టుకొని కన్స్ట్రక్ట్ చేసుకోమని మనం మామూలుగా చెప్తూ ఉంటాం. పోతే ఆగ్నేయము, ఆగ్నేయం అనేది ఆగ్నేయ దిశలో జనరల్గా మనం అనాదిగా వస్తున్న ఆచార ప్రకారము పొయ్యిని పెట్టుకుంటాం అన్నమాట. ఆ పెట్టుకోవడంలో కూడా అక్కడ ముందుకు ఎనికి లేకుండా ఆగ్నేయము తగ్గించుకోవడము మంచిది కాదు, పెంచడము మంచిది కాదు. కాబట్టి అక్కడ నైంటీ డిగ్రీస్ పెట్టుకొని అక్కడ హీట్ ప్రొడ్యూస్ చేసినందువల్ల మనకు అగ్నిదేవుని యొక్క ఆశీస్సులతో మన కుటుంబం కూడా బాగా సుఖశాంతులతో ఉంటుంది. పోతే దక్షిణ దిశ యముడధిపతి, దక్షిణ దిశ యముడధిపతి యమ ధర్మరాజు. సో ఈ దక్షిణ దిశ ఎట్లంటే ఎక్కువ ఓపెన్ పెట్టకుండా ఒకటి బై తొమ్మిదో భాగం పిశాచ స్థానం అంటాం మనం జనరల్గా. అంటే ఆ అవకాశం ఉంటే ఆ ఒకటి బై తొమ్మిదో భాగం మనం కాంపౌండ్ వాళ్ళు వదులుకొని ఆ దక్షిణ దిశలో ఎక్కువ బిడువు స్థలం పోకుండా ఉత్తర దిశలో ఎక్కువ స్థలాన్ని వదులుకుంటే కనుక మనకు ఈ దక్షిణ దిశలో యమధర్మరాజుకు సంబంధించి మనం కరెక్ట్ పొజిషన్లో పెట్టుకుంటాం కాబట్టి ఆయన వల్ల కూడా మనకు మంచి జరిగేదానికి అవకాశం ఉంటుంది. తర్వాత నైరుతి నిరృతి అనే రాక్షసుడు, ఆ నిరృతి అనే రాక్షసుడు కాబట్టి ఆయనకు కూడా అక్కడ అవకాశం ఇవ్వకుండా గుంతలు, తర్వాత అక్కడ బెండ్ కావడము లేదా పొడిగించడము, మన స్థలం ఉంటే ఏదైనా అవతల ఆక్రమించడం, ఇటువంటివి చేసినప్పుడు నిరృతి అనే రాక్షసునితో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడి కుటుంబంలో చాలా రకాల మన పరిస్థితులన్నీ చాలా తారుమారైపోతాయి. కాబట్టి అక్కడ కూడా నైంటీ డిగ్రీస్ పెట్టుకొని ఆ కార్నర్ కూడా మనం కరెక్ట్గా వినియోగించుకుంటే ఆ నిరృతి అనే రాక్షసంతో కూడా మనకు ఆయన కూడా మనకు మంచి చేస్తాడు. తర్వాత పశ్చిమ దిశ వరుణదేవుడు. పశ్చిమ దిశలో కూడా మనం దక్షిణ దిశలో ఏ రకంగా అయితే ఒకటి బై తొమ్మిదో భాగం పిశాచ స్థానం వదిలినామో ఈ దిశలో కూడా మనం అట్లా కాంపౌండ్ వదులుకొని పశ్చిమ దిశలో ఎక్కువ బిడుగు స్థలాలు లేకుండా గుంతలు బావులు ఇటువంటివి లేకుండా చేసుకొని మనం కట్టుకున్నప్పుడు ఆ పశ్చిమ దిశలో వరుణదేవుడు కూడా మనము మనల్ని కటాక్షించి మనకు మంచి జరిగేదానికి అవకాశాలు నూటికి నూరు భాగాలు ఉంటాయి. తర్వాత వాయుదేవుడు, వాయు మూలంలో వాయుదేవుడు అది గాలికి సంబంధించినది. సో అక్కడ కూడా మనం మూతబడి లేకుండా కొంచెం మూత వేయకుండా ఓపెన్గా పెట్టుకుంటే దానికి వాయు దిశలో పెట్టుకొని ఉత్తరం ఎక్కువగా ఓపెన్ వదులుకుంటే కనుక ఈ వాయువ్య దిశలో ఉండే వల్ల మనకు ఏ రకమైన ఇబ్బందులు లేకుండా కుటుంబము సుఖశాంతులతో గడుపుతుంది. తర్వాత ఉత్తర దిశ కుబేర స్థానం అన్నమాట. కుబేరుడు కాబట్టి ఆయన ధనవంతుడు కాబట్టి మనము దక్షిణ దిశ ఒకటి బై తొమ్మిదో భాగం వదిలినాం కాబట్టి ఈ పక్క మనకు ఎంత ఉంటే అంత, దాదాపు అంత రెండంతలో మూడంతలో నాలుగంతలో మనకి గిన ఓపెన్ ఉంటే ఓపెన్ వదులుకున్నప్పుడు ఉత్తరము కుబేర స్థానం కాబట్టి స్త్రీకి సిరికి మంచిదని శాస్త్రంలో ఉంది. సో అంత దానివల్ల సిరి సంపదలు, స్త్రీలకు సుఖవంతమైన జీవితం గడిపేదాన్ని, సౌఖ్యం సౌఖ్యంగా ఉండేదానికి అన్ని రకాల ఆ కుబేర స్థానం ఉపయోగపడుతుంది. తర్వాత ఈశాన్యము ఈశ్వరుని స్థానం కాబట్టి ఈశాన్యం కూడా మనం ఇంతకుముందే చెప్పేసినాము. జనరల్గా బోర్లు ఇప్పుడు కాలానుగుణంగా బోర్లు ఏదైనా గుంతలు అవన్నీ ఎక్కడ అంటే పల్లముగా ఉండడం అన్నమాట ఈశాన్యం. సో ఈశాన్యములో మనం ఈశ్వరుని స్థానం కాబట్టి అక్కడ ఈ పల్లంగా ఉండి గుంతలు బోరలు దవ్వుకుంటే కనుక ఈ ఎనిమిది అష్ట దిక్కులలో ఉండే అన్ని రకాలు కరెక్ట్గా మనం పెట్టుకున్నప్పుడు ఈ ఫలితాన్ని మనం అంటే మంచి ఫలితాన్ని మనం మంచి ఉంటే మంచి ఫలితాన్ని, చెడు ఉంటే చెడు ఫలితాన్ని మనకు వచ్చేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఈ రకంగా ఈ అష్ట దిక్పాలకులు, ఈ panchabhutalu అంటే వీ వీళ్ళు వీటన్నిటినీ కూడా మనం ఒక సక్రమమైన పద్ధతిలో కన్స్ట్రక్ట్ చేసేటప్పుడు, కట్టుకున్నప్పుడు మనకు అందరికీ సుఖవంతమైన జీవితం గడిపి ఆ ఇంట్లో ఉండేవాళ్ళు కానీ, లేక ఆ స్థలాలు కానీ, లేక అక్కడ ఉండే ఏ రకమైన వ్యాపార కూడలు కానీ ఏవైనా కానీ అన్నీ సక్రమంగా ఉండి మనము సుఖశాంతులతో జీవనం చేసేదానికి అవకాశాలు నూటికి నూరు భాగాలు ఉంటాయి. కాబట్టి ఇది వాస్తుశాస్త్రంలో అతి ప్రాముఖ్యమైనది అన్నమాట. వీటిని బేస్ చేసుకొని మొత్తం ఈ శాస్త్రం అంతా ఆధారపడి ఉంది. నమస్తే.